శ్రీ సాయిరాం. శ్రీకృష్ణుడు అర్జునుని, పిచ్చివాడా, లేచి సిద్ధముకమ్ము, లేని మమకారమును తలకు రుద్దుకొని మొద్దువలే కూలినావు. సర్వమునకు సర్వేశ్వరుడు కారణము కానీ నీవు కాదు. అట్టి ప్రచండ శక్తి ఒకటి కలదు. ఆ శక్తిని వారు ఎట్టి ప్రళయాలకు వెరువరు. శత్రువులకు యుద్ధము ధారాతీర్థము. దీనిని బావుగా తెలుసుకొని భీష్మ ద్రోణాదులు యుద్ధములో దేహమును వీడి తరించవాలని వచ్చిరి. చూడు, వారు నీవలే ఏడ్చున్నారేమో. వారు ఏనాటికి నీవలే శోకించరు, వెనుతీయరు. అర్జున, నీకు ఇది గట్టి పరీక్షా సమయము సుమా అని అంతటితో విడువుక, పార్థ, ఎప్పుడు కూడాను నేను లేనిది కానీ లేకుండేది కానీ లేదు. ఇంతేలా నీవును ఈ రాజులను ఈ సైన్యము కూడా అంతే. ఎప్పుడునూ మనమందరము లేకుండా పోలేదు అని తత్పరమైనటువంటి పరమాత్మకు త్వం పరమైన జీవాత్మకు ఏకత్వం చెప్పి తత్వమసి మహావాక్యార్థాన్ని బోధించెను. కుండకు పూర్వం మట్టి ఎటుండును కల్పితమునకు పూర్వము అధిష్టానం ఉండియే ఉన్నది.